నమ్మకంగా, యథార్థంగా, యోగ్యంగా, పరిశుద్ధంగా బ్రతుకుతూ సేవ చేస్తూ ఉన్న మీ జీవితాల్లో కూడా సంఘముతో పంచుకోలేనన్ని బాధలు, దుఃఖాలు ఉన్నాయా? ఒకవేళ అవును అనేది మీ జవాబు అయితే, నా పర్సనల్ లైఫ్లో, నా ఫ్యామిలీలో, నా సేవలో కొన్ని విషయాలు నా గుండె పగల కొడుతున్నాయి. సంఘం ఎదుట ధైర్యంగా కనబడుతున్నాను, కానీ నా ప్రార్థనా గదిలో ఎంతో మూలుగుతున్నాను. పౌలు గారు అన్నారే, నెమ్మది లేదు, సుఖము లేదు, శ్రమయే నాకు సంభవించుచున్నది, నాకు బహు దుఃఖమును మానని వేదనయు కలుగుచున్నవి అని పౌలు గారు అన్నారే. అలా ఉందయ్యా మా పరిస్థితి అని మీలో ఎవరైనా ఉంటే, క్రిస్మస్ కాంటెక్స్ట్లో ఉన్న ఈ పరిశుద్ధ కుటుంబమును మీ ముందుకు తెచ్చి, ఈ దైవిక కుటుంబాన్ని మీ ముందుకు తెచ్చి, ఇదిగో మీకంటే పరిశుద్ధంగా, ఆమేనండి, మీకంటే యోగ్యంగా, మీకంటే బలముగా సేవ చేసిన దైవ జనుల పర్సనల్ లైఫ్లో, ఫ్యామిలీ లైఫ్లో కూడా మీకంటే ఎక్కువ శ్రమే ఉంది, మీకంటే ఎక్కువ దుఃఖమే ఉంది. మీరొక్కలే దుఃఖపడట్లేదు, మీరొక్కలే నలిగిపోవట్లేదు. మీకు ముందున్న పరిశుద్ధులకు ఇలా జరిగింది, వారికి కూడా ఇలాగే జరిగింది. వారు ఆ దుఃఖాన్ని పంటి బిగువున దాచి, ఆ కష్టాన్ని పెదవి దాటనివ్వకుండా ఆపి లోకానికి రక్షకుని అందించడానికి ప్రయాసపడ్డారు.